డి మార్ట్ మోసాల గురించి వాళ్ళు వీళ్ళు చెప్తే వినడము, వీడియోస్లో చూడడమే కానీ డైరెక్ట్గా ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం మాకే జరిగిందనమాట. ఇక్కడ ఈరోజు మేము తీసుకున్న గ్రోసరీస్ అయితే ఇవ్వండి. ఈరోజు Surf Excel Matic top load box ఒకటి తీసుకున్నాము, సిక్స్ కేజీస్ది. ఇక్కడ బిల్లులో పదకొండు వందల పదిహేను రూపాయలు బిల్లులో వేశారు. పైన మీకు ఫోటో యాడ్ చేశాను చూడండి. దీని అసలు రేట్ వచ్చి పదమూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే నాలుగు వందల ఐదు రూపాయలు ఆఫర్ తీసేసి తొమ్మిది వందల డెబ్బై రూపాయలకి మనకి బాక్స్ రావాలి. కానీ వాళ్ళు పదకొండు వందల పదిహేను రూపాయలు వేశారు. వాళ్ళు ఆఫర్ ఉందని చెప్పి పెడితే మనమేమో తీసేసుకుంటున్నాము, కానీ వాళ్ళు బార్కోడ్ స్కాన్ చేసినప్పుడు వాళ్ళు వేసుకునే ప్రైస్ అయితే వాళ్ళు వేసేసుకుంటున్నారండి. మా వారు బిల్లులో వేసిన రేట్ చూసి గట్టిగా మాట్లాడి అడిగితే బిల్లు తీసుకుని వేరే కొత్త బిల్లు వేసి మనకి చేంజ్తో సహా బిల్లు చేతిలో పెట్టారనమాట. ఒకసారి కూడా చెప్పారులేండి. అసలు ఇవన్నీ కూడా మేనేజ్మెంట్కి తెలుస్తాయో లేదో తెలియదండి. కాకపోతే మాకులాగా డీమార్ట్లో ఎవరైనా షాపింగ్ చేయడానికి వెళ్ళి ఆఫర్ ఉందంటే మాత్రం ఆఫర్ని ఒక ఫోటో తీసుకుని బిల్ కౌంటర్ దగ్గర బిల్లు వేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. అసలు వాళ్ళు మన ఆఫర్లో ఉన్న రేటు వేస్తున్నారా, వేరే రేట్ పడుతుందా అని ఒకసారి చెక్ చేసుకోండి. డీమార్ట్లో ఆఫర్స్ ఉన్నాయి కదా అని వెళ్ళి షాపింగ్ చేసే మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.